అంటే ఇంత సడన్గా అడుగుతారు అనుకోలేదు. సో ముందుగా ఆ, ఇక్కడికి చీఫ్ గెస్ట్గా వచ్చిన నాగ చైతన్య గారికి, yeah yeah congratulations on your success, sir. Thank you so much for gracing the event. And Maruti గారికి, వెంకీ అట్లూరి గారికి గెస్ట్గా వచ్చినందుకు చాలా thanks. నేను ఈరోజు ఈ స్టేజ్ మీద ఇలా మాట్లాడుతున్నానంటే ఆ, దానికి కొన్ని కారణాలు ఉన్నాయండి. ఆ, సినిమా మీద నాకున్న ప్రేమ, అభిమానం, గౌరవం, అలాంటి సినిమాని నాకు పరిచయం చేసిన మా అమ్మకి రుణపడి ఉన్నాను. ఆ సినిమాల్లోకి వస్తానంటే నన్ను ప్రోత్సహించిన మా నాన్నకి రుణపడి ఉన్నాను. అలాగే ట్వంటీ ట్వంటీలో నేను సినిమాల్లోకి వద్దామని డిసైడ్ అయ్యాను. ట్వంటీ ట్వంటీ వన్లో నేను హైదరాబాద్ వచ్చి సినిమాల్లో యాక్టర్గా చేస్తా అన్నప్పుడు ఆ, నాకు సపోర్ట్గా నిల్చున్న మా మావయ్యకి కూడా చాలా రుణపడి ఉన్నాను. ట్వంటీ ట్వంటీ వన్లో నేను యూట్యూబ్లో కొన్ని వెబ్ సిరీస్లు చేశాను. అప్పటికి నాకు యాక్టింగ్ అంత రాదు, I'm very bad actor అప్పుడు. అయినా సరే నేనేదో చేయగలనని నన్ను నమ్మి నాకు ఆ ప్లాట్ఫామ్ క్రియేట్ చేసిన ఆ, మా సిఏపిరిటీ ఛానల్ ఓనర్ శరత్ శరత్ అన్నకి I'm so grateful. And తర్వాత నిహారిక కొణిదెల గారు ఒక సిరీస్ ప్రొడ్యూస్ చేశారు, హలో వరల్డ్ అని. ఆ, ఆ సిరీస్ లేకపోతే ఈరోజు నేను మ్యాడ్లో మనోజ్గా ఉండేవాడిని కాదేమో. సో ఆ సిరీస్ ప్రొడ్యూస్ చేసిన నిహారిక గారికి, ఆ సిరీస్ డైరెక్ట్ చేసిన శివసాయి వర్ధన్ గారికి I'm forever grateful. And మనోజ్గా నేను యాక్ట్ చేయగలుగుతానని నన్ను నమ్మిన, అంటే హలో వరల్డ్ అని ఒక సిరీస్ చేసినప్పుడు ఆ సిరీస్లో నేను చేసిన క్యారెక్టర్కి మనోజ్కి అసలు సంబంధం లేదు. మ్యాడ్లో ఉన్న ఎనర్జీకి కానీ కామెడీ టైమింగ్కి కానీ ఎలాంటి కనెక్షన్ లేదు. అయినా సరే వీడిలో ఏదో ఉంది, వీడు మనోజ్లో సెట్ అవుతాడని నా గురించి ఆలోచించిన మా ప్రొడ్యూసర్స్ అయిన చిన్నబాబు గారికి, వంశన్నకి, హారిక గారికి, సార్ మీకు మీకు జీవితాంతం రుణపడి ఉంటాను. ఆ, ఇవన్నిటికన్నా ముందు ఈ సినిమా మీద నాకు ఇంత ప్రేమ అభిమానం రావడానికి నేను చూసిన సినిమాలు కారణం. ఎన్నో గొప్ప సినిమాలు ఉన్నాయి. ఆ అన్ని సినిమాలు చూసి చూసి నేను కూడా సినిమాల్లో ఉంటే బాగుంటుందని ఫీల్ అయ్యాను నేను. అలాంటి సినిమా అలాంటి సినిమాలు తీసిన చాలామంది దర్శకులకి, అలాంటి సినిమాలు నిర్మించిన ఎంతోమంది ప్రొడ్యూసర్స్కి, అలాంటి సినిమాని అలా- అలాంటి సినిమాలో భాగమైన ఎంతోమంది నటీనటులకి, అలాంటి సినిమాని చూసి ఆదరించిన మన తెలుగు ప్రేక్షకులందరికీ నేను జీవితాంతం రుణపడి ఉన్నాను. మ్యాడ్లో నేను చేసిన వర్క్ని ఇంత అడ్మైర్ చేసిన ఆడియన్స్ అందరికీ I can only just be thankful forever for my life. మీరు అంత ఆదరించారు కాబట్టి ఈరోజు నేను ఒక బిగ్ స్క్రీన్లో నేను కూడా వన్ ఆఫ్ the లీడ్గా ప్రూవ్ చేసుకోగలిగాను. For guy from a middle class family from Vizag, it's a very huge dream. అలాంటిది మేము కల కనడానికి కూడా కరెక్టేనా కాదా అని ఆలోచించే టైంలో మీరు మాకు చాలా కాన్ఫిడెన్స్ ఇచ్చారు. సో దానికి I think I have to do this for the audience.
అండ్ ఈ సినిమా జరిగే ప్రాసెస్లో నాకు సపోర్ట్గా నిల్చున్న మా కళ్యాణ్ అన్నకి, కామెడీ మీద నాకు ఒక అండర్స్టాండింగ్ తీసుకొచ్చాడు. అప్పటికి కమర్షియల్ సినిమా అంటే ఏంటి, ఏది ఎందుకు పనిచేస్తుంది, ఏది జనాలకి ఎందుకు నచ్చుతుంది అని ఒక అండర్స్టాండింగ్ వచ్చింది. Thank you so much for the guidance అన్న. ఈ సినిమా మొదలైంది రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో అనుకుంటండి. ఆల్మోస్ట్ అంటే ఒక త్రీ ఇయర్స్ అయిపోతుంది. సో ఈ త్రీ ఇయర్స్ జర్నీలో నాకు ఎంతోమంది పరిచయం అయ్యారు, ఈ సినిమా టీంలో కానీ మా ఫ్రెండ్స్ కానీ. సో నేను వాళ్ళందరి గురించి కూడా అడ్రస్ చేయడం కరెక్ట్ ఏమో అనిపిస్తుంది. కొంచెం లెంగ్త్ ఎక్కువైనా I'm I'm so sorry, me time నేను వేస్ట్ చేస్తుంటే, but I felt like I have to address all of this. ముందుగా ఆ టీంలో నాకు బాగా పర్సనల్గా కనెక్ట్ అయిన మనిషి ఒకళ్ళు ఉన్నారు, ప్రణయ్ అన్న. Uh, నీకు సినిమా మీద ఉన్న ఉన్న అండర్స్టాండింగ్లో ఒక టెన్ పర్సెంట్ నేను నేర్చుకున్నానేమో. And thank you so much for existing in my life. ఎలాంటి ప్రాబ్లం వచ్చినా you became my go to person. Thank you so much అన్న, if you seeing. తర్వాత నాకు మా కాలేజ్ ఫ్రెండ్స్ నేను చాలా మిస్ అవుతున్నానండి. All of them went to U S B Tech తర్వాత ఏదో అందరూ వెళ్ళిపోయారు. ఆ వెలితి ఏదో ఉంటుంది కదా, అది కొంచెం ఎంతో కొంత ఫిల్ చేయగలిగాడు Vineel. Thank you so much. అలాగే డైరెక్షన్ డిపార్ట్మెంట్లో పనిచేసిన ప్రతి ఒక్కరికి, కార్తిక్ బ్రో, ఫనీ బ్రో, ఫయాజ్, అందరికీ మీరు పనిచేసి మ్యాడ్ స్క్వేర్ని ఇంత బాగా తీర్చిదిద్దడం వల్ల మాకు ఇంకో సక్సెస్ రాబోతుంది. And you deserve everything that you that you deserve everything. That is what I want to say. మీ అందరికీ కూడా నేను రుణపడి ఉన్నాను. అండ్ యాక్చువల్లీ ఇందాక ఏదో రాసుకొచ్చాను, if if I నేను మర్చిపోకూడదని. సో నాకు డబ్బింగ్లో చాలా సపోర్ట్గా నించున్న సౌండ్ సురేష్ అన్నకి, అన్న thank you so much. నేను డబ్బింగ్ బాగా చెప్పానని చాలామంది చెప్తున్నారు, Uh, నీకు కూడా చాలా thanks అన్న. నాకు డబ్బింగ్ మీద ఒక అండర్స్టాండింగ్ వచ్చింది. It's a learning process and I learn lot of things in dubbing as well. తర్వాత నేను సినిమాలో బాగా కనిపించాను, నేనే కాదు మా ఫ్రెండ్స్ ఇద్దరు కూడా చి- సినిమాలో చాలా బాగా కనిపించారంటే దానికి కారణం చిన్మయ్ గారు. చిన్మయ్ గారు, ఆ, మీరు అంత బాగా స్టైలింగ్ చేయగలిగారు కాబట్టి నేను అంత బాగా కనిపించాను, అది నేను నమ్ముతున్నాను. Thank you so much అండి. అండ్ ఈ వి- ఈ సినిమా టెక్నికల్ టీమ్ విషయానికి వస్తే చందత్ సార్, మీ సినిమాటోగ్రఫీ వల్ల my screen presence was really good and I I hope I will work with you soon in lot of other films. Thank you so much sir. తర్వాత ఈ సినిమాని ఎడిట్ చేసిన నవీన్ ఓలి అన్నకి, అన్న you you're a very big technician, you work with stars. మీరు పెద్ద పెద్ద స్టార్స్ సినిమాల్ని ఎడిట్ చేసి కట్ చేశారు. మీరు ఎడిట్ చేసిన సినిమాలో నేను పార్ట్ అవడం it's a blessing అన్న. మీ కట్టు చూసినప్పుడల్లా అనిపిస్తుంటుంది, ఎవరు చూడని యాంగిల్లో మీరు సినిమా చూస్తారేమో, మేబీ మీకు ఒక కామన్ ఆడియన్స్కి ఉన్న పర్స్పెక్టివే మిమ్మల్ని అంత సక్సెస్ఫుల్ ఎడిట్ ఎడిటర్ చేసిందేమో అనుకుంటాను. Thank you so much for I I'm thankful that I'm part of the project where you're editing. And music Bheems అన్న గురించి మాట్లాడాలండి. ఫస్ట్ పార్ట్లో కాలేజ్ పాప అన్న పాట బీభత్సంగా వైరల్ అయింది. ఫోర్ హండ్రెడ్ మిలియన్ మాలాంటి యంగ్స్టర్స్ని పెట్టుకుని ఫోర్ హండ్రెడ్ మిలియన్ రీచ్ రావడం అంటే అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ పాట అంత రీచ్ అవ్వడానికి కారణం భీమ్స్ అన్న నువ్వు కొట్టిన మ్యూజిక్. అన్న, thank you so much for giving such a great album in Mad one. ఆ మ్యాడ్ వన్ అంత సక్సెస్ అవ్వకపోయి ఉంటే ఈరోజు మ్యాడ్ స్క్వేర్ ఉండేది కాదు, మేము ఈ స్టేజ్ మీద ఇలా మాట్లాడే వాళ్ళం కాదు. Thank you so much అన్న. అలాగే ఆ, నేను ఆ, కలిసి పనిచేసిన నా కో యాక్టర్స్ అందరికీ, సత్యం రాజేష్ అన్న, నేను చిన్నప్పటి నుంచి I seen lot of your work, ప్రతిసారి నవ్వుకుంటూ ఉండండి. అండ్ నాకు మీది ఆ, మసూదాలో మీకు ఆ క్యారెక్టర్ చాలా ఇష్టం. You're not only just an actor who can play off pull off comic roles, you can do every role. I believe in that. You're such a wonderful artist to work with. And Muralidhar sir, Reba, it's it's delight working with you. Uh, although we've not got a lot of steps to work on because I'm not, not that great uh, at dance. So I think we'll, I hopefully I'll work with you soon. Thank you so much uh, for being part of MAD. And also uh, Keyuri, Priyanka, uh, uh, Karthikeya, uh, వీడు డార్క్ నా కొడుకు, వీడు తప్ప ఇంకెవరు సెట్ అవ్వరండి సినిమాలో. And he become such a big huge such a good friend. I'm so sorry, I'm కొంచెం అలా అవుతున్నా. And Anthony bro, your screen presence was amazing. Thank you so much. నీ నుంచి కూడా నేను చాలా నేర్చుకున్నాను in terms of comedy. And now I'm coming to my two beautiful roses and another beautiful roses sitting there. So వీళ్ళిద్దరూ they've been a very good part of my life అండి. ఒక త్రీ ఇయర్స్ నుంచి నాకు ఆల్మోస్ట్ సినిమాలో క్యారెక్టర్లో నేను ఎలా ఉంటానో నన్ను అలానే ఉంచారు బయట కూడా. సో I hope మామ మీరు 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 చేసిన ragging in a positive way which help me to understand, okay, if jo if I'm being center of a joke, if people are laughing about it, if I'm be- being able to be the entertainer, it's a positive thing. And uh, they they created such a positive, అంటే వాళ్ళు జోక్ వేసినా నాకు ఎందుకో ఫీల్ అవ్వద్దు అవ్వదు. I mean మన వాళ్ళు అంటే మా మా ఇంట్లో వాళ్ళు నా మీద జోక్ వేసిన ఫీలింగ్ వస్తుంది. సో అలాంటి ఫీలింగ్ నాకు క్రియేట్ చేసి అంత మంచి బాండ్ ఏర్పరచుకున్నందుకు అండ్ మీరు నా లైఫ్లో ఉన్నందుకు thank you so much. ఇంకా యాక్టింగ్ కేపబిలిటీస్లోకి వస్తే ఇద్దరు నెక్స్ట్ లెవెల్ అండి. మనోడైతే కామెడీలో, మనోడైతే యాక్షన్లో. డాన్స్ విషయానికి వస్తే నేను అది డిసైడ్ చేయలేను, టై అవుతుందేమో. So it is such a delight to work with such a wonderful team and learn lot of things in this two years. And ఈ రోజు నేను ఒక ఒక కమర్షియల్ తెలుగు సినిమాలో హీరోగా చేయగలను నమ్మకం నాలో కలిగిందంటే ఇవన్నీ పార్ట్ ప్లే చేసినాయి అండి. ఈ పార్ట్ని నాలో ఆ, ఇంత కాన్ఫిడెంట్గా ఉంచిన, ఆ, నాలో కలగడానికి హెల్ప్ అయిన ప్రతి విషయానికి నేను రుణపడి ఉన్నాను. Thank you so much. నేను చెప్ సుమా గారు, మీరు మిమ్మల్ని చూసి ఏదో కొంచెం ఇన్స్పైర్ అయ్యి మాట్లాడదాం అనుకుంటున్నాను. నేను తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి. సో
పేరు పేరున ఒక్కొక్కళ్ళని నువ్వు కృతజ్ఞత చెప్తూ ఉంటే నా మనసు ఆనంద పరవశ.
మీకు కూడా కృతజ్ఞత చెప్పాలి, ఎందుకంటే మీ నుంచి ఎంతో కొంత నేర్చుకుని మాట్లాడుతున్నాను. Thank you so much.
నేను మాత్రం నేను మాత్రం అలసిపోతున్నానండి.
Sorry sorry for killing your time guys. I know it's not that fun. It's just moment where I want to share and express my things. So I hope it's fine. I'm so sorry. Thank you so much. Thank you so much.